Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, గడిచిన రాత్రంతా కూడా ఆ దేవుని మహాకృపలో మనము కాపాడబడి ఉదయకాలంలో లేచి ఆయన ముఖదర్శనము చేసుకునేటువంటి గొప్ప భాగ్యం ఇచ్చినటువంటి దేవదేవునికి వందనాలు సమర్పించుకుంటూ ఈరోజు ఒక నూతన వాగ్దానంతో ఈ దినాన్ని మనము ప్రారంభించుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనము. నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. అవును, యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి సంపూర్ణ రక్షణ ఉంటుంది. ఆయన వారి రాకపోకల్లో తోడుగా ఉండి వారిని కాపాడుతాడు. అవును, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంతో పోల్చుకున్నట్లయితే, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. దేవుడు ఇశ్రాయేలీలను ఈ రీతిగా దీవిస్తున్నాడు. ఆ ప్రకారంగానే మనము ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకునే వారమైనప్పుడు తప్పకుండా ఆయన మన రాకపోకల్లో తోడుగా ఉండి మనల్ని కాపాడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.